ఏపీ లిక్కర్ స్కామ్పై ఏసీబీ కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. నేటితో లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల రిమాండ్ ముగియడంతో అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న ఏడుగురు కోర్టులో హాజరు కానున్నారు. ఇక లిక్కర్ కేసులో నిందితుడిగా రాజ్ కేసిరెడ్డి, చాణక్య పైల దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఉన్నారు. ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన లిక్కర్ కేసులో కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఏపీ లిక్కర్ స్కామ్పై ఏసీబీ కోర్టులో ఇవాళ విచారణ జరుగుతోంది. నేటితో లిక్కర్ స్కామ్ కేసులో నిందితుల రిమాండ్ ముగియడంతో అధికారులు కోర్టులో హాజరుపరచనున్నారు. లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న ఏడుగురు కోర్టులో హాజరు కానున్నారు. ఇక లిక్కర్ కేసులో నిందితులుగా రాజ్ కేసిరెడ్డి, చాణక్య, పైల దిలీప్, సజ్జల శ్రీధర్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలు ఉన్నారు. ఏపీ వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన లిక్కర్ కేసులో కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.